హాయ్ అండి, welcome to Tulasi foods. ఈరోజు నేను మీకు గోరుచిక్కుడుకాయ ఫ్రై చూపిస్తానండి. ఇది పొడి కూరగా మనం కర్రీ మామూలుగా అన్నంలో కలుపుకోవచ్చు, చపాతీ, రోటీ ఇలా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. హై రిచ్ ఫైబర్ ఫుడ్ అనమాట ఇది. ఇలాగా ఒక పాన్ని పెట్టుకోవాలి. ముందు చిక్కుడుకాయలు, పెసరపప్పు, సాల్ట్ వేసి ఉడికించుకున్నానండి. కుక్కర్లో ఒక రెండు విజిల్స్ వచ్చేలాగా పెట్టుకున్నాను. ఈ విధంగా పాన్ వేడెక్కాక ఆయిల్లో వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఇలాగా మనకి తాలింపు గింజలు ఉంటాయి కదండి, అవి ఒక టీ స్పూన్ వేసుకొని బాగా వేయించుకోవాలి. వెల్లుల్లి, ఎండుమిర్చి అంతా వేగిన తర్వాత ఇవి తాలింపు గింజలు వేసిన తర్వాత అవి లైట్గా చిన్న మంటలో వేయించుకోవాలండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు ఇవి కూడా వేగిన తర్వాత ఇవి ఇలా కొంచెం ఒక్క వన్ మినిట్ కూడా పట్టదండి. ఇవి బాగా ఆయిల్ కాగుంటుంది కాబట్టి వెంటనే ఆవాలు చిటపటమనిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కొంచెం లైట్గా కరివేపాకు అంతా క్లీన్ చేసి యాడ్ చేసుకొని ఆ ఆయిల్ పైన పడుతుందని అలా మూత మూత పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ పైకి రాకుండా ఉంటుందని. ఇలాగా తాలింపు అయితే వేగిపోయిందండి. బాగా వేగిన తర్వాత ఈ ఉడకబెట్టుకున్న గోరు చిక్కుడుగాయలు, పెసరపప్పు మిశ్రమాన్ని ఇలాగ పిడికిలతోటి గట్టిగా నీళ్ళంతా పిండేసి ఈ విధంగా తాలింపులో వేసేసుకోవాలి. మొత్తం చిక్కుడుకాయలనంతా ఇలాగే పిండుకొని వేసుకుంటే మనకి తొందరగా వేగిపోతాయండి. అవి మెత్తగా బాగా టేస్ట్గా ఉంటుంది. లేకపోతే కొంచెం గట్టిగా అనిపిస్తుంది. మీరు రెండు విజిల్స్ వస్తే చాలండి, మెత్తగా లక్కలాగా ఉడికిపోతుంది. ఈ విధంగా మొత్తాన్ని వేసేసి ఇలా గరిటతోటి మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం సేపు అలా మూత పెట్టేసి వదిలేసామంటే అది అందులో ఉన్న పచ్చి వాసన పోతూ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి ఈ స్టేజ్లోనే. దాంతోపాటు కొంచెం ఉప్పు చూసుకొని, ఆల్రెడీ ముందు వేసి ఉడకబెడతాం కాబట్టి చూసి వేసుకోండి, మీరు కావాల్సి వస్తేనే వేసుకొని ఇలా సాల్ట్ వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఆ మసా అవి పోపు దినుసులన్నీ చిక్కుడుకాయకి పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలండి. చూడండి దగ్గరికి వచ్చేసింది. ఇలా చిక్కుడుకాయ అనేసి మొత్తం ఆయిల్ ఒక్క టీ స్పూనేనండి వేసింది. ఇలా నేను పొడి కారము కొట్టి పెట్టుకుంటాను, కొబ్బరి కారం, దాన్ని యాడ్ చేసేసుకున్నాను. ఇలాగా చిక్కుడుకాయ పొడి కూర అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడిగా అన్నంలో, చపాతీలో, దేంట్లోకైనా కూడా సూపర్గా ఉంటుంది. హై ఫైబర్ రిచ్ ఫుడ్ అండి ఇది. మంచిగా మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్కైనా దేనికైనా కూడా ఈ చిక్కుడుకాయ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. రసంలోకి, గోంగూరలోకి ఇలా సైడ్ డిష్గా బాగుంటుంది. Thank you friend.